మనం స్కూల్లో చదువుతున్నప్పుడు ఒక సైన్స్ ఎక్స్పెరిమెంట్ చూసాం. సూర్యకిరణాలు ఒక కాన్వెక్స్ లెన్స్ ద్వారా పంపిస్తే వాటి ధాటికి కాగితం తగలబడిపోతుంది. అలాగే మనం మన మనస్సుని ఆత్మ విద్య వైపుకు మళ్ళిస్తే ఆ ఏకాగ్రతకు ఆత్మ అజ్ఞానం మాడి మసైపోతుంది. ఆత్మ జ్ఞానం అలవోకగా లభిస్తుంది. హారతి కర్పూరానికి వెలిగే అగ్గిపుల్లను చూపించగానే అంటుకుంటుంది, వెంటనే అంటుకుంటుంది. అలాగే జ్ఞాన యోగ్యత ఉన్న శిష్యుడు గురువు ద్వారా శ్రవణం చేయగానే ఆత్మ జ్ఞానం అనే జ్యోతి వెంటనే వెలుగుతుంది. హారతి కర్పూరం వెలిగిన తర్వాత ఏమీ మిగలదు, అంటే బూడిద కూడా మిగలదు. అలాగే ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత ఆత్మ అజ్ఞానం ఏమీ మిగలదు, అంటే అన్ని భ్రమలు మాయమైపోతాయి. ఏమిటి ఆ భ్రమలు? ఏమిటంటే నేను జీవుణ్ణి, నేను దాసుణ్ణి, నాకు కష్టాలున్నాయి, నాకు సమస్యలున్నాయి, నాకు కూడా ఒక వ్యక్తిత్వం ఉంది, నాకు చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి, నాకు కొన్ని కట్టుబాట్లున్నాయి, నా కృష్ణుడే, నా శ్రీకృష్ణుడే నా సమస్యలను పరిష్కరిస్తాడు. ఇటువంటి అపోహలు తొలగిపోవాలి. అహం బ్రహ్మాస్మి అనే పూర్తి జ్ఞానం నేను మనిషిని అన్నంతగా మనస్సులో నిలిచిపోవాలి. నేను మనిషిని అన్నంతగా అహం బ్రహ్మ అస్మి మనసులో నిలిచిపోవాలి. ఒక నగ్న సత్యం చెప్పనా? సరైన గురువు అంటే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడు అయిన గురువు సరైన శిష్యుడికి, అంటే సాధన చతుష్టయ సంపత్తి ఉన్న శిష్యుడికి బోధిస్తే ఒక్క క్షణం చాలు, భ్రమలు తొలగి బ్రహ్మనుగా మారిపోవటానికి.